అంటే ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. అద్వితీయుడు అనంటే ఒంటరివాడు అని కాదు అర్థం. అద్వితీయుడు అంటే ఆయనను పోలిన వాడు ఇంకా లేరు అని, ఆయనను పోలిన దేవుడు ఇంకొకడు లేడు అని. సో మనం పూజించే దేవుడు, మనం ఆరాధించే దేవుడు ఒక్క దేవుడు, కానీ ఒంటరి వాడు కాదు. నేను ఒక్క మనిషిని, ఒకే వ్యక్తిని, ఇలా దేవుడు నన్ను చేశాడు. కానీ దేవుడు ఒక్క దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఆయన ఉనికిలో ఉన్నాడు. ఆయన నేచర్ అది. కేటగారికల్ ఎర్రర్ అని పిలుస్తారు దీన్ని. నాలాగా ఒక మనిషి ఒక వ్యక్తే కాబట్టి ఒక దేవుడు ఒక వ్యక్తే అయి ఉండాలి అని నేను దేవుణ్ణి డబ్బాలో పెట్టడానికి వీల్లేదు. దేవుడు తనను తాను ఏ విధంగా బయలుపరుచుకున్నాడో అలాగే మనం ఆయనను అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎలా బయలుపరుచుకున్నాడు ఆయన అని అంటే, ఒక దేవుడు ముగ్గురు వ్యక్తులుగా బయలుపరుచుకున్నాడు. తండ్రిగాను, కుమారుడుగాను, పరిశుద్ధాత్మగాను. బైబిల్ మనకు యెహోవా అన్న పేరు ముగ్గురికి ఆపాదిస్తూ ఒకే దేవుణ్ణి మనకు పరిచయం చేస్తోంది. కాబట్టే మనం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలుగా ఉనికిలో ఉన్నటువంటి ఒక్క దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. సో దీని గురించినటువంటి లేఖన ఆధారాలు, దేన్ని బట్టి మనం ఈ మాటలు చెప్తున్నాం అన్న లేఖన ఆధారాలు సాయంత్రం నా సెషన్లో మీరు చూద్దురు. కానీ కొంచెం డీటెయిల్డ్గా స్టడీ చేసేందుకు అవకాశం ఉంటే కనుక ఆ సబ్జెక్టు చాలా చక్కగా అర్థమవుతుంది. అంత మాత్రమే కాదు, లేఖన ఆధారం ఒకటి, రెండవది అపోస్తలుల బోధ. ఇది అపోస్తలులు మనకు నేర్పినటువంటి బోధ ఇది. మూడవది సంఘ నాయకులు, సంఘ ఆదిమ సంఘ నాయకులు వేసినటువంటి పునాది కూడా ఇదే. ఈ పునాదికి పక్కన ఉన్న వాళ్ళని, ఈ పునాది నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళని మనము దుర్బోధ అని పిలుస్తాం, హెరసీ అని పిలుస్తాం. హెరసీ అన్నది సంఘంలోనికి రాకుండా ఉండాలి అని అంటే మనకు ఉండాల్సినటువంటి ప్రధానమైన ఫౌండేషన్ ట్రినిటీ అన్నటువంటి అంశం. ఈ ట్రినిటీ లేకపోతే త్రియేక దేవుడు, లేకపోతే బహుళత్వము గల దేవుడు అన్న ఫౌండేషన్ లేకపోతే పక్కదారులు పట్టే అవకాశం చాలా ఉంది. దాని కారణంగా సంఘంలో నుంచి బయటకు వెళ్ళిందే ఇస్లాం, దాని కారణంగా సంఘంలో నుంచి బయటకు వెళ్ళిందే వన్నెస్ పెంటికాస్టలిజం, దాని కారణంగా సంఘంలో నుంచి బయటకు వెళ్ళిందే యెహోవా సాక్షులు, మోర్మన్లు వగైరా వగైరా వగైరా, సైంటాలజీ, అలాగే క్రిస్టియన్ సైన్స్, ఇలా చూసుకుంటూ పోతే చాలా శాఖలు ఈ ఒక్క సిద్ధాంతాన్ని అర్థం చేసుకోలేకనే వెళ్ళాయి. ఈ సిద్ధాంతం చాలా స్పష్టంగా ఏం చెప్తుంది అంటే, దేవుని వాక్యము తండ్రి అయిన దేవుణ్ణి దేవుడు అని చెప్తుంది. దేవుని వాక్యము కుమారుణ్ణి దేవుడు అని చెప్తోంది. దేవుని వాక్యము పరిశుద్ధాత్మను దేవుడు అని పరిచయం చేస్తుంది. కాబట్టి ముగ్గురు వ్యక్తులుగా ఉన్నటువంటి ఒక్క దేవుడు. ఏ దేవుడు అని అంటే ద్వితీయోపదేశం కాండం ఆరు నాలుగులో చెప్పినట్లుగా నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, ఒక్క దేవుడు, ఒకే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉనికిలో ఉన్నాడు అని చెప్పటమే త్రిత్వ సిద్ధాంతం.
Thank you so much and brother Paul Emmanuel గారు కూడా కొన్ని మాటలు యాడ్ చేయడానికి ఇష్టం.
మార్నింగ్ చెప్పిన మెసేజ్లో దేవుడు ప్రేమామయుడు, God is love, is the embodiment of love. మరి దేవుడు ఒక్కడైతే దేవుడు ఎలా ప్రేమ స్వరూపిగా నిరూపించబడతాడు? అంటే దేవుడు ప్రేమించాలి. ఆదిలో మనం ఎవ్వరు లేము. ఆయన శూన్యం నుంచి సమస్తాన్ని కలుగు చేశాడు. ఆయన ఒక్కడే ఉన్నప్పుడు మరి ఇంకోళ్ళు ఎవరు ఉన్నారని ఆలోచ అనేటువంటి విషయం మనకు ఆలోచనకు వస్తుంది. అందుని బట్టే ఆదిలోనే త్రిత్వం అనేటువంటి ఆ కాన్సెప్ట్ మనం చూస్తాం. సో వారి ముగ్గురు మధ్య ప్రేమ ఉంది. తండ్రి, కుమారుల, పరిశుద్ధాత్మ మధ్య ప్రేమ ఉంది. అప్పుడే దేవుడు ప్రేమామయుడు అనేటువంటి మాట నిరూపించబడుతుంది. మీకు అర్థమైందని నమ్ముతున్నాను. దేవుడు ఒక్కడే అయితే గనక దేవుడు ప్రేమామయుడు అనేటువంటి మాట అది ప్రూవ్ చేయబడదు. త్రిత్వం అయినప్పుడే దేవుడు ప్రేమామయుడు అనేటువంటి మాట ప్రూవ్ చేయబడుతుంది.
Wonderful thank you so much అన్న. It was so precise brother. మీరు మాట్లాడుతూ you just you know raise about Islam గురించి మాట్లాడారు కాబట్టి I have one more question where one of a brother was questioning, is Allah and Jehovah ఇద్దరు ఒకటేనా?
ఇది నాకు మీరు సేల్స్ పిచ్ ఇస్తున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ టాపిక్ మీద కూడా నేను ఇంకో పుస్తకం రాశాను. ఇది నేను నేను ముందే చెప్పలేదు ఆయనకు, ఇవన్నీ నన్ను అడగండి, నేను నా పుస్తకాలు అమ్ముకుంటానని.
True.
Please don't get me wrong, అది కాదు నా ఉద్దేశం. I wrote another book, Jehovah Allah ఒకరేనా అన్న పుస్తకం రాశాను. మీకు ఈ ఈ ప్రశ్నకు సంబంధించిన లోతైన అధ్యయనం కావాలంటే ఆ పుస్తకం కూడా పంపిస్తాను. అయితే నేను రెండు వేల ఒకటి నుంచి ముస్లింల మధ్య పనిచేస్తూ వచ్చాను. చాలా మా నాన్నగారు ముస్లిం, మా అమ్మ క్యాథలిక్ క్రిస్టియన్. నన్ను ఎప్పుడు ముస్లింగా పెంచలేదు, నేను ఎప్పుడు క్రిస్టియన్గా కూడా పెరగలేదు. క్యాథలిక్ చర్చ్ చర్చిలకు వెళ్ళాము, అక్కడే పేర్లు పెట్టారు. పెరిగిన తర్వాత నేను ప్రభువుని తెలుసుకున్న తర్వాత నేను ఒకరోజు హైదరాబాద్లో నాకు ఒక ముస్లిం మిత్రుడు వచ్చి, నువ్వు క్రీస్తును దేవుడని ఎందుకు నమ్ముతున్నావు, అది తప్పు, మీ బైబిల్ చెడిపోయింది, క్రీస్తు నిజానికి దేవుడు కాదు, ఒక ప్రవక్త మాత్రమే అని చెప్పినప్పుడు నేను ఛాలెంజ్ చేయబడ్డాను. I took it as a challenge to study and I studied. రిగరస్గా చదివాను. నేను ఈ ఈ టాపిక్ చదవటం మొదలు పెట్టక ముందు నా జుట్టు నల్లగా ఉండేది. టాపిక్ మొదలు పెట్టిన తర్వాత ఒక ఎనిమిది నుంచి పది నెలల తర్వాత అద్దంలో చూసుకుంటే జుట్టు తెల్లగా అయిపోయింది. ఇప్పుడు రంగేసుకున్నాను, మీరు పొరపాటు పడకండి. అది కూడా నా అంటే మా పాప నువ్వు రంగేసుకో లేకపోతే నిన్ను తాత అని పిలవాల్సి వస్తుంది అని చెప్తే వేసుకున్నాను. సో ఏం చెప్తున్నాను నేనంటే, నేను కష్టపడి చదివిన తర్వాత నా రీసెర్చ్లో నాకు తేలింది ఏంటి అని అంటే, నేను చేసిన రీసెర్చ్లో మీ అబ్రహాము మా ఇబ్రాహీం ఒకటే, మీ సారమ్మ మా సారమ్మ ఒకటే, మీ యేసు మా ఈసా ఒకటే. ఇదంతా బూటకం మాట, ఇదంతా తప్పు. వాళ్ళు ఇస్మాయేల్ పిల్లలు, వీళ్ళు ఇసాకు పిల్లలు, అబ్సల్యూట్ రాంగ్. అల్లాహ్కు బైబిల్లో ఉన్నటువంటి యెహోవాకు సంబంధమే లేదు. అల్లాహ్ ఒక వేరొక భావజాలం, వేరొక భావజాలానికి సంబంధించినటువంటి దేవుడు. క్రీస్తు అలాగే త్రియేక దేవుడైనటువంటి బైబిల్లో చెప్పబడిన దేవుడు, ఆయనకు పోలిక లేదు, ఎక్కడ లేదు, ఏ గ్రంథంలో లేదు, ఖురాన్లో అస్సలు లేదు. ఖురాన్ అలాగే హదీసులు, అలాగే సిరా, సిరా అంటే ముహమ్మద్ గారి యొక్క బయోగ్రఫీ. చాలా సంవత్సరాలు నేను చదివాను. నేను దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఈ పనే చేస్తున్నాను, వాళ్ళ మధ్య పని చేస్తున్నాను. కానీ ఈ రెండు ఏమాత్రము ఒకదానికొకటి పొంతన లేనివి. ఆ దేవుడికి ఈ దేవుడికి చాలా వ్యత్యాసం ఉంది. ఆయన వమకరు వమకరు అల్లాహు అల్లాహు ఖైరుల్ మాకరీన్ అంటారు వాళ్ళు. అంటే మోసగాళ్లకు మోసగాడు అని వాళ్ళ గ్రంథం వాళ్ళ దేవుని గురించి చెప్తుంది. మన గ్రంథం, మనం చదివే అరవై ఆరు పుస్తకాలున్న బైబిల్ గ్రంథం పరిశుద్ధుడిగా దేవుణ్ణి పరిచయం చేస్తుంది. ఆ గ్రంథం, ఆ గ్రంథంలో ఉన్న దేవుడు సృష్టిలోనికి ఎప్పుడు ఏ విధంగానూ ఏ ఆయన రాలేదు, రాలేడు అని చెప్తుంది. సృష్టికి సృష్టికర్తకు అంత ఎడమ చూపిస్తుంది. కానీ మనం చదివేటటువంటి గ్రంథం భూమ్యాకాశములు అనేటటువంటి తన భవనాన్ని, తన మందిరాన్ని సృష్టించుకున్నటువంటి సృష్టికర్త అందులోనికి ప్రవేశించి సింహాసనాసీనుడై ఆకాశమును తన సింహాసనముగాను భూమిని తన పాదపీఠముగాను చేసుకున్నాడు అని మనం చదివేటటువంటి గ్రంథం చెప్తుంది. So there is a lot of difference. ఇది వేరు, అది వేరు.
హైజాక్ కొంతమంది చేస్తారు కొన్ని కాన్సెప్ట్స్ను. హైజాక్ చేసినప్పుడు ఆ హైజాక్ చేయబడినటువంటి కాన్సెప్ట్ను కొన్ని వందల సంవత్సరాలు మాటి మాటికి అదే చెబితే అది సత్యం అనుకుంటారు ప్రజలు. కానీ మీరు అటువంటి తప్పు తప్పును తప్పుగానే చూడండి. అదొక ప్రత్యేకమైన మతం, దానికి ఇచ్చే గౌరవం దానికి ఇద్దాం. అది ఒక వారికి ఉన్నటువంటి ప్రవక్త ఒక ప్రత్యేకమైన ప్రవక్త, వారికి ఇచ్చేటటువంటి గౌరవం వారికి ఇద్దాం. కానీ ఇది అది ఒకటే అనంటే మాత్రం చాలా సున్నితంగా, చాలా ధైర్యంగా, చాలా కాన్ఫిడెన్స్తో అలా కాదు బ్రదర్ అని కూడా చెప్దాం. ఎందుకు అనంటే ఇది మతం కాదు, ఇది క్రీస్తు రాజ్యం, అది మతం మొహమ్మద్ గారు నిర్మించినటువంటి ఇస్లాం. ఇది అరవై ఆరు పుస్తకాలున్న బైబిల్ గ్రంథం ప్రకటించేటటువంటి, పరిచయం చేసేటటువంటి త్రియేక దేవుని యొక్క భావజాలం, సంఘటితమైన ఐక్యత కలిగిన ఒక్క దేవుని యొక్క భావజాలం. అది ఒంటరి వాడైన, ప్రేమించలేని, కేవలము జాలి చూపించగల దేవుని యొక్క భావజాలం. రెండిటికి అస్సలు పొంతనలేదు.
Brother, it was so so nice and clear. One more question. చాలా విషయాలు మీరు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి ఈ రోజున సొసైటీలో కానీ లేకపోతే సోషల్ మీడియాలో కానీ చూస్తే క్రైస్తవ్యం మీద విపరీతమైన దాడి, యేసు ప్రభు దైవత్వం మీద చాలా విపరీతమైన దాడి. దేవుని మహాకృప ఏంటంటే క్రైస్ట్ టెంపుల్లో కావచ్చు, విజయవాడలో దేవుని సేవకులు పాల్ ఇమానుయేల్ గారు కావచ్చు, లేకపోతే దైవజనులు డాక్టర్ జాన్ వెస్లీ గారు యేసు ప్రభు దైవత్వం గురించి చాలా విషయాలు ప్రపంచానికి తెలియజేస్తూ వచ్చారు. But we want hear some more things, we want you to add few things. ఈ రోజుల్లో మన క్రైస్తవ విశ్వాసాన్ని అన్యుల దగ్గర మనం ఎలా డిఫెండ్ చేసుకోగలుగుతాం? It's not about fighting, it's about defending. మన విశ్వాసం గురించి మనం ఎలా చెప్పగలుగుతాం? క్రిస్ప్గా we want to have answer from you.
Sure. <clears throat> Uh, I would request uh, brother also to contribute after, you know, what I have in my heart. Defending your faith. ఈరోజు ఫస్ట్ సెషన్ మనం అదే చేసాం, అదే చూసుకున్నాం. డిఫెండింగ్ your faith అంటే representing your king in a kingly way. నీ రాజును రాజసంతో ఆయన గురించి సమాజంలో, దేశంలో, ప్రతి రంగంలో చాటగలగటం. అలా చాటటానికి కొన్నిసార్లు మాటలు ఉపయోగించవచ్చు, తప్పేమీ లేదు. మాటలు ఉపయోగించవచ్చు, తర్కం ఉపయోగించవచ్చు, సైన్స్ ఉపయోగించవచ్చు, రాజకీయం ఉపయోగించాలి. ఇంతవరకు ఇంకా ఉపయోగించే వారి యొక్క భారతదేశంలో అంత ప్రభావవంతమైనటువంటి వ్యక్తి ఇంకా రాలేదు, రావాలి రావాలి.